అందరికీ నమస్తే అండి. మా గార్డెన్ అంతా ఎలకండి మొత్తం తవ్వేసింది. నేను చీమకు కూడా హాని చేయను, నాన్ వెజ్ తిన్ను. ఎలకన అది మరి ఎలా ఎలా తవ్వేసింది, తమలపాకుల చెట్లు కొరికేసింది, మనీ ప్లాంట్లు అన్ని, క్రోటన్ మొక్కలు అన్నీ కొరికేసిందండి. ఈ రోజు ఎలాగైనా దీనికి బోన్లో పెట్టి, నేను చంపను, అసలు దేన్ని చంపను, బోన్లో పెట్టి ఎక్కడన్నా వదిలేద్దామని, దాన్ని ఎలాగన్నా బోనుల్లో పెట్టేసి వదిలేద్దామని అనుకున్నానండి. అంత కోపం వచ్చేసింది. మొత్తం పూజకి చాలామంది వచ్చి నా దగ్గర తమలపాకులు తీసుకొని వెళ్తారు, తమలపాకులు చెట్లు తీసుకొని వెళ్తారు, వేరే వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను ఎంతో ఆనందపడ్డాను. దాని మీద చాలా కోపం వచ్చేసింది. ఎప్పటి నుంచో దాన్ని ఎలాగైనా తరిమేయాలనుకున్నాను, కానీ లోపల పిల్లలు పెట్టి ఉంటుంది, పాపం ఎందుకు బాబోయ్ ఆ పాపం తగులుద్దని వదిలేసాను. ఇది తమలపాకులను ఇలాగ అన్ని తెంపేసరికి కోపం వచ్చి ఈ రాత్రి ఎలా అయినా దీన్ని బోన్లో బంధించాలనుకున్నాను. కానీ ప్రొద్దుట నేను చిలకలకి వీడియోలు తీస్తుంటే ఈ ఎలకను చూసి నాకు ఏడుపు వచ్చిందండి. మనం కూడా పిల్లలకి ఎంత శ్రద్ధ భక్తితో పిల్లలకి అన్నం తినిపిస్తామండి, ఎంత కష్టపడి. ఆ ఎలక చూడండి, గబగబ వెళ్తుంది, చిలకలు రామచిలకలు ఉడతలు ఉన్న చోటకి వెళ్తుంది, గబగబ బియ్యం తీసుకొస్తుంది, వెళ్ళి బోన్లోకి వెళ్ళిపోతుంది, దాని గుహలోకి వెళ్ళిపోతుంది, పిల్లలకి తినిపిస్తుంది. అమ్మ ఎక్కడికి వెళ్తుందో పిల్లలు కూడా వెనక్కి వచ్చి చూస్తున్నాయండి. బాబోయ్, నేను అది చూసిన తర్వాత దేవుడా నువ్వే నువ్వే అన్నిటిని ఇస్తున్నావు, అన్నిటిని నువ్వే చంపుకుంటున్నావు, చెట్లను కూడా నువ్వే చంపుతున్నావు, నాదేమీ తప్పు లేదు, ఏదైతే అది అయ్యింది, ఏదన్నా చేసుకొని అని నేను ఇంకా ఆ ఎలకని పట్టి వదిలేద్దాం అనుకున్నాను. ఆ తల్లి పిల్లలకు దూరం అయిపోద్ది అన్న ఆవేదంతో నేను అలాగే వదిలేసుకుంటున్నానండి. అందరికీ ఆ దేవుడే కాపాడాలి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.